Hey guys, welcome back to our channel MadhuShravan. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో మా ఊర్లో నేనైతే ఇప్పుడు ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాను. ఆ ప్లేస్ చూసి మీరు కూడా షాక్ అవుతారు, అసలు ఇది శంకరంపేటేనా అని అనిపిస్తుంది. సో ఇది మా మమ్మీ వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ కొన్ని ప్లేసెస్ అయినాయి, అది ఎంతో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎంట్రీ అయిపోదాం. ఇదే అనమాట ఎంట్రన్స్. లోపలికైతే వెళ్ళిపోదాం, అన్నీ చూపిస్తుంటాను, చూస్తుంటూ మాట్లాడుకుందాం. ఇన్ని రోజులు ఇక్కడ ఇట్లాంటి ప్లేస్ ఉందని కూడా నాకు తెలీదు. మా డాడీ కూడా నాకు ఎప్పుడు చూపించలేదు, ఇప్పుడే చూపిస్తున్నాడు అనమాట మా డాడీ. ఎందుకంటే ఇది వచ్చేసి ప్లేసెస్ అన్నీ అంట మా డాడీ వాళ్ళ ఫ్రెండ్వి అనమాట. సో వీటిని సైట్లు అంటారో వెంచర్స్ అంటారో ఏమో నాకు అంత తెలియదు, బట్ చెప్తున్నాను. ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ, కొత్తగా అవుతున్నాయి అన్నమాట ఇల్లులు ఇక్కడ. అక్కడ లెఫ్ట్ సైడ్ ఇల్లు కనిపించింది, అందులోకి కూడా వెళ్దాం. అందులో ఏముందో ఎలా కట్టారో అది మొత్తం చూపిస్తా. మస్తుంది. మా శంకరంపేటలో ఇట్లాంటి ఇల్లు కూడా ఉందా అని అనిపించింది నాకైతే. మీకు ఒక డౌట్ రావచ్చు, అయినా ఈ ప్లేస్కి ఎందుకు వెళ్ళారు అని. మేము టెంపుల్ నుంచి రిటర్న్ అవుతుంటే ఈ ప్లేస్ అయితే కనిపించింది అనమాట. మా డాడీ అరే నువ్వు వ్లాగ్ తీసుకో మంచిగా ఉంటుంది ప్లేస్ చూపిద్దాం అందరికీ అని చెప్పి తీసుకెళ్ళిండు మా బాబాయ్ మా డాడీ కలిసి. సో నాతో పాటు మా మమ్మీ మా పిన్ని కూడా ఉండే అనమాట. అందరం కలిసి అయితే వెళ్ళాం ఇక్కడ ప్లేసెస్ చూడడానికి, ఎలా ఉంది ఎలా కడుతున్నారని చెప్పి. ఇలా ముందుకు వెళ్తున్న కొద్దీ లైన్గా ఇక్కడ టూ సైడ్స్ కోకోనట్ ట్రీస్ ఉన్నాయి కదా, అవి సైడ్లో ఇలా ఉన్నాయి, మధ్యలో అయితే రోడ్ అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న ప్లేసెస్ అన్నీ సేల్ అయిపోయినాయి. ప్లేసెస్ చాలా బాగున్నాయి, అంటే పెద్దగా ఉన్నాయి అన్నమాట. అక్కడ ఇల్లు కడుతున్నారు. మా డాడీ చూడు ఎంత ఎగ్జైట్ అవుతున్నాడు. మా డాడీ ఇక్కడ చూపిస్తున్నాడు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇల్లు ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది అని. సపరేట్ వీటి కోసమే ఇందులోనే సపరేట్ స్కూల్ అంట, అది కూడా కట్టిస్తున్నారు. స్కూల్ పక్కకి పార్క్ అంట. అండ్ ఇందులో ఫంక్షన్ హాల్, మళ్ళీ క్రికెట్ స్టేడియం కూడా ఉంది. ఇన్ని అవైలబుల్గా ఉన్నాయి. అసలు నిజంగా గ్రేట్ అనిపించింది నాకు. మా ఊర్లో ఇన్ని ఫెసిలిటీస్ అదే ఒకే దగ్గర, వావ్ అనిపించింది నాకైతే.
ఇప్పుడు నేను ఈ వ్లాగ్ తీయడానికి రీజన్ ఏంటంటే, ఈ ప్లేసెస్ ఇప్పుడు ఇట్లున్నాయి, ఫ్యూచర్లో నేను కట్టినాక మళ్ళీ అక్కడికి వెళ్తానేమో చెప్పలేము. అక్కడ మళ్ళీ వీడియోస్ తీసి పెడతా కదా, అప్పుడు ఇలా ఉంది.
ప్లేస్ ఇప్పుడు ఇలా ఉందా అని అనిపించాలి కదా, అందుకే మళ్ళీ ఆ వ్లాగ్ తీసుకోవడం కోసం ఫస్ట్ ఈ వ్లాగ్ తీసాను అనమాట.
పండుగానికి గిన్నె అవుతుంది ఇంకేం.
ఫంక్షన్ హాలనే
పండుగానికి గిన్నె అవుతుంది.
వస్తారా దుకాణం అమ్మేసి వస్తారట. ఆహా, పెళ్ళి అంటుండు ఫంక్షన్ హాల్.
పండు పెళ్ళి ఇక్కడనేనా? అంటే ఫంక్షన్ హాల్ కట్టినాక పండు పెళ్ళి ఇన్నే.
అంటే మనకు దగ్గర ఆ, మనకు దగ్గర ఉన్న దగ్గర అంటే అక్కడ ఉంది ఇంకా.
పార్క్ ఎక్కడ?
ఈ మొర పోసింది పార్క్.
ఇసుక పోసిందా? మరి సిటీ రేంజ్లో ఉంది కదా మొత్తం ఇది.
ఇంకా అన్ని కాలేదు అన్న అయితే జర.
గద్దె అనుకున్నాడు పన్నెండే.
ఇక్కడ మా బాబాయ్ చూడండి, వెన్నెల పెళ్ళే కాలేదు అప్పుడే పండు పెళ్ళి ఈ ఫంక్షన్ హాల్ అనే చేస్తా అంట. అసలు ఫంక్షన్ హాలే స్టార్ట్ చేయలేరు ఇంకా, ఇప్పుడే చేస్తా అంటున్నారు. బట్ పర్లేదు, ఫ్యూచర్లో మా శంకరంపేటకి అయితే ముందు ముందు ఇంకా బాగా ఎదుగుతుంది అని అయితే నమ్మకం వచ్చిందనమాట. ఇక్కడ ముందు ఒక ఇల్లు కడుతున్నారు, అందులో ఏదో మతలబు ఉందంట, అదేందో చూపిస్తా అంటుండు మా డాడీ. సో అయితే ఆ ఇల్లు చూడ్డానికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు, చూడండి మీరు కూడా.
వాళ్ళు ముందు ఏదో ఇల్లు అవుతుంది అది చూపిస్తాను లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పిర్రు. మళ్ళీ ఏదేదో ముచ్చట పెట్టిర్రు, ఏందో ఏమో మా బాబాయ్ మా డాడీ మా పిన్ని మా మమ్మీ కూడా అది మర్చిపోయారు. నేనేమో కోకోనట్ ట్రీస్ దగ్గరకు వచ్చి ఆడుతున్నా.
భవనంలో
ఎంత ఎట్లయితుందా?
ఒక ఫ్లాట్ కి ఒక ఫ్లాట్ మనకు సరిపో. కార్లో యాడా
పార్కింగ్
రోడ్ కాడికి వెళ్ళి
ఆహా, ఇల్లుకు ఇల్లుకు మధ్యలోనా?
ఇక్కడ ఏదో ఇల్లు అయితే కడుతున్నారు, అందులోకి తీసుకెళ్తున్నాడు మా డాడీ. లోపల చూద్దాం ఎట్లుంటది అని చెప్పి లోపలికైతే వచ్చేసిన. ఈ ఇల్లులు ఏమున్నాయి, ఇవైతే నార్మలే. బట్ ముందు ముందు నా వ్లాగ్ చూడండి, ఫ్యూజులు ఎగిరిపోతాయి ఆ ఇల్లు చూస్తే మాత్రం. ఎంత బాగుందంటే ఎంత అసలు అట్లా సీరియల్లో చూసినా నేను అట్లాంటిది, ఇట్లా సీరియల్లో సెటప్స్ ఉంటాయి కదా పెద్ద పెద్ద ఇల్లులు, అట్లుంది ఆ ఇల్లు. నాకైతే ఎప్పుడెప్పుడు అందులో పోవాలని ఉంది, మా డాడీ ఏమో తీసుకెళ్తలేడు అందులోకి. ఇక్కడ నా చేతిలో కనిపిస్తుంది కదా ఇటుక, దాన్ని ఇటుక అంటారా సిమెంట్ ఇటుక, ఓకే సిమెంట్ ఇటుక. అయితే ఇదైతే మా బాబాయ్ నాకు క్యాచ్ చేసిండు అనమాట. నేను పట్టుకున్నా, ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా అసలు ఇది. నేను ఎంత బరువు ఉంటుందో అనుకున్నా. ఇక్కడ కనిపించింది కదా ఇల్లు, దానికి ఉన్న సిమెంట్ ఇటుకలు మొత్తం ఇవే అనమాట. చాలా లైట్ వెయిట్ అసలు. ఇక్కడ ఇంత పెద్దగా కనిపిస్తున్న ఈ ఇటుకని నేను ఎలా లేపానో చూడండి. అంటే అంత పెద్దది ఇటుక కాదు, సిమెంట్ బండ కావచ్చు అది. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇంత లైట్ వెయిట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అరే ఏముంది అబ్జర్వ్ చేద్దామని చెప్పి చేతిలోకి తీసుకుంటే మధ్యలో సిమెంట్ ఉంది, పక్కకి ఇవి ఏమున్నాయో అసలు ఇవి ఎలా తయారు చేస్తారో కూడా తెలియదు, కానీ నిజంగా బాగానే ఉన్నాయి.
నేను ఇలా దీన్ని పట్టుకొని వీడియో తీస్తుంటే అక్కడ వర్క్ చేస్తున్న మేస్త్రి వాళ్ళు పైనుంచి నన్నే చూస్తున్నారు, నేను ఎక్కడ ఇది తీసుకొని పారిపోతానో ఎత్తుకుపోతానో అని. అందుకే మెల్లగా సైలెంట్గా అక్కడనే పెట్టేసిన. నాకైతే అసలు ఇజ్జత్ అనిపించింది, వాళ్ళు నన్నే చూస్తున్నారు పెట్టేటప్పుడు కూడా. కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అది మొత్తం అదే అనమాట, లైట్ వెయిట్ హోమ్ అయిపోయింది. ఇక ఇంతే, ఇవే ప్లేసెస్ అనమాట. ఫ్యూచర్లో ఇల్లులు అవుతాయి ఇక్కడ అని చెప్పి చూయించి ఇంటికైతే బయలుదేరిపోయాం. అలా మేము బయలుదేరుతున్నప్పుడు మధ్యలో మా బాబాయ్ స్టేడియం కూడా చూడు, అది కూడా వీడియో తీసుకో అని చెప్పిండు. సో మా బాబాయ్ అయితే స్టేడియంకి తీసుకెళ్తుండు. పదండి మీరు కూడా, మీకు కూడా చూపిస్తాను క్రికెట్ స్టేడియం. అబ్బబ్బా, ఈ స్టేడియం పెట్టడం ఏందో కానీ ఇది పెట్టినప్పటి నుంచి నవదీప్ సుధీర్ ఇండ్లకే వస్తారనమాట. ఎంతమంది అసలు సుధీర్ ఫ్రెండ్స్ కానీ నవదీప్ ఫ్రెండ్స్ కానీ మొత్తం ఇందులోనే ఆడతాడు. అక్కడ పైన చూడండి బాల్స్ అనమాట, కొడితే వాటి పైన పోయి పడ్డాయి, అట్లా కొడతారు ఇక వీళ్ళు. ఇక ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లులు ఉన్న వాళ్ళకి పండుగనే ఇక బాయ్స్కి మంచిగా ఇక్కడ స్టేడియంలో టైం పాస్కి అయితే మంచిగా ఆడుకోవచ్చు. బట్ ఫ్రీ కాదండో, వీటికి కూడా చార్జెస్ అనమాట. ఎంతో ఉంది ఇక్కడ ప్రైజింగ్, ఫైవ్ ఎంత ఫైవ్ హండ్రెడ్ అంట వన్ అవర్కి. గ్రేటే, అంత గట్టిగా పోయినట్టే ఇక వీళ్ళందరూ. కానీ బట్ బాగుంది. అంతకుముందు అయితే ఈ స్టేడియం కూడా లేకుండే కదా, ఎంతో బిల్ ఎంతనో మనీ ఎంతనో ఆ తర్వాత కానీ, బట్ స్టేడియం అయితే ఉంది మా ఊర్లో. నెక్స్ట్ అయితే ఇదే అన్నమాట ఇల్లు. ఈ ఇల్లు ఎవరిది తెలుసా? ఇన్ని వెంచర్స్, ఇన్ని ప్లేసెస్, ఇన్ని సైట్స్ అమ్ముతున్న వీళ్ళదే అనమాట. అంటే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఇదే ఇల్లు అనమాట అంకుల్ది. ఇక్కడ పెద్దగా కట్టుకుంటున్నాడు అంకుల్. వీటి పక్కకున్న ప్లేసెస్ అన్నీ అమ్ముతున్నాడు అనమాట. సో ఆ అంకుల్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇల్లు అయితే నిజంగా చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకేం కట్టలేరు అనమాట. ఈ ఇల్లుకైతే ఫైవ్ క్రోర్స్ అంట మా డాడీ చెప్తున్నాడు. ఐదు కోట్లు ఉంటుంది ఇల్లు అని చెప్తున్నాడు మా బాబాయ్ కానీ మా డాడీ కానీ. అయితే నేను అంటున్నా, డాడీ బాబాయ్ మీ ఇద్దరు ఐదు కోట్లు పెట్టి మీరు కూడా ఇట్లాంటిది కట్టుకోవచ్చు కదా అని అంటున్నా నేను వాళ్ళకి. అయితే వాళ్ళు కట్టుకుంటాం నెక్స్ట్ మాదే ఇక అని అంటున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే పూజా రూమ్ అనమాట. ఇది పూజా మందిర్. పూజా మందిరే ఇంత బాగుంది కదా, ఎంత పెద్దగా ఉంది అసలు. పైన మొత్తం మిర్రర్సే అనమాట, కాస్ట్లీ గ్లాసెస్ అవన్నీ. మంచిగా పైనుంచి వెలుతురు కూడా వస్తుంటది, స్లాబ్ ఏం లేదు పైన. స్టెప్స్ వచ్చేసి ఇలానే లోపల డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయి కదా అట్లనే అనమాట. అక్కడ మొత్తం గ్లాసెసే కనిపిస్తున్నాయి కదా అట్లుంటది. నాకైతే ఇది చూస్తే మొత్తం నాకు ఫామ్ హౌస్ లాగానే అనిపించింది. మేమైతే కజిన్స్తో ఫామ్ హౌస్ పోయినాం ఒకసారి, ఆ ఫామ్ హౌస్ కూడా ఇట్లా ఉండే, ఇట్టే అనిపించింది అసలు. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. విండోస్ దగ్గర మొత్తం గ్లాసెసే అనమాట. ఇక్కడ కిచెన్ నుంచి బయటకు కూడా గ్లాస్ ఉంది.
మా వాళ్ళిగా మొత్తం చూస్తున్నారు ఎక్కడెక్కడ ఏంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చి లిఫ్ట్ అంట, చాలా స్పేస్ ఉంది లిఫ్ట్కి అయితే. ఇంత పెద్ద లిఫ్ట్ పెడతారా మరి ఏమో చూడాలి. పక్కకు కూడా ఏదో కొంచెం ప్లేస్ ఉంది, బోర్ అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ లిఫ్ట్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ ఇంట్లో. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్స్, ఇవన్నీ బెడ్రూమ్స్కి కూడా ఇంత పెద్ద విండోనా, వామ్మో వేరే లెవెల్ అసలు. ఇది వచ్చేసి వాష్రూమ్. మా బాబాయ్ ఒకసారి వాష్రూమ్ చూడు, నువ్వు వాష్రూమ్ చూడు షాక్ అవుతావు అని అంటున్నాడు. లోపలికి వచ్చి చూస్తే వాష్రూమ్కి కూడా అలా గ్లాస్ ఉందన్నమాట. సేమ్ ఫామ్ హౌస్లో ఎట్లుంటుందో అట్లనే అన్నమాట. ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీగా చాలా రిచ్గా ఉంది, చాలా బాగుంది అసలు ఇక్కడ. ఏంటి నువ్వు ఈ వ్లాగ్ తీసుకుంటా ఇంత ఎగ్జైట్ అవుతున్నావు ఇల్లుని చూసి, కొంపదీసి ఇది మీ ఇల్లా అని అనుకునేరు. అవును మా ఇల్లే. ఏ మా ఇల్లు కాకూడదా, మా ఇల్లే అన్నమాట, మేమే కట్టుకుంటున్నాం ఇది అని అనుకోకండి. నిజం కాదు, ఇది మా ఇల్లు కాదు, జస్ట్ మా శంకరంపేటలో ఉన్న ఇల్లు అన్నమాట. సో ఇట్లా బాగుందని చెప్పి చూపిస్తున్నా అంతే. ఇక్కడ ఈ స్టెప్స్ చూస్తే నాకు పైకి ఎక్కాలని ఉండే, పైకెక్కి పైన కూడా ఏముంటుందో అని చూడాలని ఉండే. బట్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉందన్నమాట, అందుకే ఎందుకులే అని చెప్పి లైట్ తీసుకున్నా. ఇక్కడ వచ్చి పూజా మందిర్, ఇది ఆల్రెడీ మీకు చూపించిన కదా. పూజా మందిర్కి కూడా సపరేట్ ఏదో దాన్ని బేస్ చేసుకొని కడుతున్నారు అక్కడ. దీనికి కూడా సపరేట్ టైల్స్ వాడారంట. ఇక్కడ టైల్స్ కూడా ఉన్నాయి పూజా మందిర్కి. మా పిన్ని కూడా మస్తు ఎగ్జైట్ అవుతుంది, ఫేస్లో స్మైల్ చూడండి అసలు. మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క మూల కతికిర్రు, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇల్లు మాత్రం వేరే లెవెల్గా ఉండే. ఇన్వెస్టిగేట్ ఆఫీసర్ లెక్క వెతుకుతున్నారనమాట, ఎక్కడెక్కడ ఏముంది, ఎక్కడెక్కడ ఎట్లా కడుతున్నారు అని చెప్పి. మా డాడీ మా బాబాయ్ అయితే మస్తు అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు. నేనైతే ఆ టాపే చూపిస్తున్నా, ఆ పైన చూడండి పైన చూడండి అని. ఇక్కడ ఈ కనిపించే టైల్ ఉంది కదా లాంగ్ది, ఇది వచ్చి పూజా రూమ్కి వాడే టైల్ అంట. ఒక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. ఇది ఓన్లీ పూజా మందిర్కి సపరేట్ టైల్ యూజ్ చేస్తున్నారు ఇక్కడ. లోపల అయితే అంత ప్లేస్ చూసేసినాం, పైకైతే ఎక్కలేదు, బయట కూడా చూసేద్దామని వచ్చాం. ఇక్కడ చాలా ప్లేస్ ఉంది అసలు. ఇంత ప్లేస్లో ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి కడతారో కూడా అర్థం అవుతలేదు మాకైతే. బట్ అన్నీ అయితే చూస్తున్నాం మేము ఇక్కడ. బట్ బాగుండే ఇల్లు మాత్రం.
బట్ ఏదైనా పెద్ద ఫ్యామిలీ ఉంటేనే ఉండగలుగుతారు కానీ సింగిల్ ఫ్యామిలీ అయితే అమ్మో భయమే ఇంత పెద్ద ఇంట్లో ఉండాలంటే. అసలు మా ఫ్యామిలీకి మస్తు సెట్ అవుతుండే కదా. మా నానమ్మ, తాత, బాబాయ్, డాడీ, ఇద్దరు బాబాయ్లు, ఇద్దరు పిన్నిలు, మా పిల్లలు, మా గోలకైతే ఇల్లు మస్తు ఉంటుండే. మాకు ఉండేది ఉండే, అందరం కలిసి ఇళ్ళనే ఉంటుంటే రోజుకొక గొడవ అవుతుండే పక్క మా అందరికీ, అందరం ఒకటే దగ్గర ఉంటే మాత్రం. బయట కూడా గార్డెనింగ్ ఏరియాలో చాలా ప్లేస్ ఉంది. మరి ఇక్కడ చెట్లు కూడా పెడుతుండొచ్చు మేబీ. ఫైనల్గా ఇల్లు చూడండి ఎంత బాగుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే మొత్తం కట్టినాక ఇంకా మస్తు ఉంటుండొచ్చు ఆ లైటింగ్స్కి కానీ. ఇక్కడ కూడా ఇంకేదో ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ ఏందో మాకు కూడా అర్థం కాలేదు. ఇక్కడ ఇల్లు చూడడం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే బయటికి వచ్చేసినాం. బయటకు వచ్చినాక చూస్తే ఇది శంకరంపేటేనా అనిపిస్తుంది. ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి అసలు. నేనైతే చాలా డేస్ అయింది ఇక్కడ సైడ్ రాక. అసలు ఇంత పెద్ద బిల్డింగ్స్ కూడా ఈ శంకరంపేటలో ఉన్నాయని నాకే తెలియదు ఇప్పటి వరకు. నేను ఇప్పుడు ఈ వీడియో తీస్తుంటే ఇప్పుడే చూస్తున్నా ఇంత పెద్దగా ఉన్నాయా అని. నేను మా ఇంట్లో ఉన్నప్పుడు సగం జీవితం హాస్టల్లోనే గడిపిన. ఏదో సండేకి ఇంటికి వస్తుంటిని హాస్టల్లో ఉన్నప్పుడు, ఇంట్లో నుంచి బయటకు కూడా రాకుండే, ఇంట్లోనే ఉంటుంటిని. సో బయట మా శంకరంపేటలో ఇంత డెవలప్ అయిందని అసలు నాకే తెలియదు. ఇక్కడైతే మా షాప్స్ ఉంటాయి అన్నమాట. మా డాడీది, మా ఇద్దరు బాబాయ్ వాళ్ళది. పైన కనిపిస్తున్నాయి కదా బ్లూ కలర్ షటర్స్, అవే అన్నమాట మా షాప్స్. కింద మూడు మావే, పైన మూడు కూడా మావే. ఓ షిట్, కరెక్ట్ కనిపించట్లేదు కదా. ఓకే బాబాయ్ కొంచెం కార్ ముంగటికి తీసుకెళ్ళు. ఓకే ఇప్పుడు కనిపిస్తుంది కదా త్రీ షటర్స్ పైన కింద స్కై బ్లూ కలర్వి, అవే అన్నమాట మావి. ఓకే గాయ్స్, వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe. మేమైతే మా ఇంటికి దగ్గరకైతే వచ్చేసినాం. వచ్చేసరికి మా తాత నానమ్మ అయితే మంచిగా చిల్ అవుతున్నారు మా కిరాణం షాప్లో. కొంపదీసి ఆ బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్న ఆయన మా తాత అనుకున్నారు. మా తాత ఆయన కాదనమాట. జూమ్ చేసి చూపిస్తాను. లోపల కూర్చున్నాడు మా తాత అండ్ మా నానమ్మ. Okay, thanks for watching.